పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో రుస్తుంబాద్ పంచాయతీలో ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. ఏడాది క్రితం నర్సాపురం పట్టణం ఎన్టీఆర్ కాలనీకి చెందిన ఇంజేటి వరప్రసాద్ మృతి చెందారు. ఆయన కుమారులు రాజేష్, కృష్ణంరాజు పంచాయతీ తోటలో లేఅవుట్లో ఒక స్థలం కొని ఆయన సమాధి నిర్మించారు. దీనిపై గ్రామస్తులు అభ్యంతరం వ్యక్తం చేసినా తొలగించకపోవడంతో ఉన్నతాధికారులను ఆశ్రయించారు. నివాసాల మధ్యలో సమాధి తొలగించాలని ఉన్నతాధికారులు ఆదేశించారు. దీంతో రెవెన్యూ పోలీసు సిబ్బంది నిబంధనల ప్రకారం సమాధి తొలగించే ప్రక్రియ చేపట్టారు. రెవెన్యూ పోలీసు సిబ్బంది సమాధి తొలగిస్తుండగా మృతుని బంధువులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులు భారీగా మోహరించి కోర్టు ఆదేశాలు అమలు చేశారు.
నా స్థలంలోకి నేను వెళ్తాను, నేను వెళ్తాను, నన్ను ఆపకండి. మర్యాదగానే చెప్తున్నాను, నన్ను ఆపకండి. నాకు ఎందుకంటే కోర్టు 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 ఆర్డర్ చూపించండి,
ఏంటి తీయమని మాకు నోటీస్ ఎక్కడ వచ్చిందండి?
కోర్టు ఆర్డర్ చూపించండి.
మాకు సమాధి తీయమని మాకు నోటీస్ ఎక్కడ వచ్చింది? మీరు దగ్గరుండి చేయించేస్తారు కదా పోలీసులు అయ్యండి.
నేను వెళ్తాను, నన్ను ఆపకండి మేడం. నేను వెళ్తా, నా హక్కు ఉంది. ఎవరో వెళ్ళారు, నా హక్కు ఉంది, నేను వెళ్తాను. ఒకసారి ఉండండి. మీరు ఎలాగ ఆపుతారు మేడం? మీకు రూలు రైము ఏ కోర్టు ఆర్డర్ ఏదండి చూపించండి.
చేసుకున్నారు.
పరిగెట్టి వచ్చినప్పుడు లేదండి.
ఒక గత సంవత్సరం చనిపోయిన వ్యక్తిని బరియల్ చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇంజేటి వరప్రసాద్ అని ఆయన, వారి భౌతికాయాన్ని వారి కుమారుడు ఇంజేష్ రా ఇంజేటి రాజేష్ అనేవారు ఇక్కడ నుంచి నరసాపురం మండలం గాదివారి తోటకు చెందిన రూరల్ ఏరియాలో ఒక రోడ్డు ప్రక్కన ఒక చర్చికి వెనక భాగంలో ఒక నాలుగు సెంట్లు కొనుగోలు చేసి దానిలో వారి తండ్రి గారి భౌతికాయాన్ని నైట్ నైటు ఏదైతే నక్కవారిపాలెం శ్మశానం ఉందో అక్కడ నుంచి తొలగించి నైట్ నైటు అక్కడ ఖననం చేసినట్టుగా గ్రామస్తులందరూ రెండు వందల మంది వచ్చి ఆర్డీఓ గారికి తహసీల్దార్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. అప్పుడు మేము వారిపై నోటీసులు ఇచ్చి మీరు చేసింది కరెక్ట్ కాదు, గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు, ఇది ఆరోగ్యకరంగా కాదు, హెల్త్ హెల్త్ పరంగా శాంతి భద్రతల పరంగా ఇది చాలా ఇబ్బందులు అవుతున్నాయి అని ఒక నోటీసు జారీ చేయడం జరిగింది. సదరు నోటీసు కూడా వారు ఏ విధమైన సమాధానం ఇవ్వకుండా స్పందించకపోవడంతో పై అధికారులు ఆదేశాల మేరకు ఈరోజు పోలీసు వారు, పంచాయతీ వారు, రెవెన్యూ వారు అందరూ అన్ని శాఖలో కలిపి సదరు భౌతికాయాన్ని ఎక్కడి నుంచి అయితే తీసుకొచ్చారో అక్కడికి రెండో చోట చేసినటువంటి గాదివారి తోట నుంచి తొలగించి పోలీసు వారి ప్రొటెక్షన్తో ముందు ఎక్కడైతే నక్కవారిపాలెం శ్మశాన వాటికలో దాన్ని సమాధి చేశారో అక్కడ తీసుకెళ్ళి పూడ్చడం జరిగింది.
వీళ్ళ father somewhere around one year back చనిపోయారు. బాడీ బరీ చేశాడు ఆయన, నక్కవారిపేటలో బరీ చేశాడు. తర్వాత ట్వంటీయత్ ఆఫ్ మే మంత్ మళ్ళీ ఆ బాడీ అందులో నుంచి రిమూవ్ చేసి దగ్గరలో ఆయన ఎడ్లపల్లి వారి తోటలో రీసెంట్లీ ల్యాండ్ కొన్నాడు, ఫోర్ సెంట్స్ ఆఫ్ ల్యాండ్ కొన్నాడు. ఆ ల్యాండ్లో దాన్ని మళ్ళీ బరీ చేశారు, సెకండ్ టైం బరీ చేశారు. ఈ విషయం మాకు రెవెన్యూ వారు మా నోటీస్లో పెడితే వచ్చింది. దాని మీద రెవెన్యూ ఎంఆర్ఓ గారు కానీ రెవెన్యూ స్టాఫ్ ఆయనకి నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. అక్కడ బాడీ పెట్టడం కరెక్ట్ కాదు, అది బరియల్ ఫీల్డ్ కాదు, రెసిడెన్షియల్ ఏరియా, అది బరియల్ ఫీల్డ్ అయితే కాదు, అక్కడ పెట్టకూడదు అంటే దానికి ఆయన సమాధానం ఇవ్వలేదు. దాని మీద ఇవాళ ఈ ప్రాసెస్ ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారు మేము రెవెన్యూ వారికి సపోర్ట్గా మేము ఉన్నాము. ఎంఆర్ఓ గారు రెవెన్యూ వారు ఆ బాడీని మళ్ళీ.